ఈ పనిమనిషి ఓనర్ బట్టలు వేసుకుని ముస్తాబవుతుంది. అది ఓనర్ చూసి కోపంతో ఆమెను కొడుతుంది. ఎంత ధైర్యం ఉంటే నువ్వు నా పెళ్లి బట్టలు వేసుకుంటావ్ అంటుంది. మేడం, మీకు ఎలాగో పెళ్లైపోయింది కదా, ఈ డ్రెస్లో చూడండి నేను ఎంత అందంగా ఉన్నానో. ఇలా చేసినందుకు నన్ను క్షమించండి మేడం అంటుంది. ఇది రెండు లక్షల డ్రెస్, నువ్వు ముచ్చట పడటానికి ఇదే దొరికిందా అంటుంది. రెండు లక్షలా మేడం అంటుంది. ఇంతలో భర్త వచ్చి ఏమైంది అంటాడు. బేబీ, ఇక్కడేం చేస్తున్నావ్ నువ్వు అంటుంది. నేను ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చాను, కిందకి గట్టిగా సౌండ్స్ వినపడుతుంటే పరిగెడుతూ వచ్చాను అంటాడు. ఇది చూడు ఎంత పని చేసిందో, దీనికి నా పెళ్లి బట్టలు నచ్చాయంట, అందుకే మనం లేని టైంలో వేసుకుంది అంటుంది. ఇలా ఎందుకు చేసావ్ కవిత అంటే, నా జీవితంలో పెళ్ళంటే చాలా పెద్ద పండుగ, దాని మీద కోరికతో ఇది వేసుకున్నా, నన్ను క్షమించండి సార్ అంటుంది. నువ్వు ఒక పని చెయ్యి, మనం పార్టీకి వెళ్ళాలి కదా, దానికి రెడీ అవ్వు, ఈమె సంగతి నేను చూసుకుంటా అంటాడు. తర్వాత ఏం జరిగిందో చూసేముందు మీలో ఎంతమంది గెడ్డం పెంచటానికి ఇష్టపడతారో వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఏ స్టైల్ ఇష్టమో కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది క్లీన్ షేవ్ని ఇష్టపడుతున్నారో. నువ్వు ఇలాంటి పనులు చేస్తే నాకు చాలా దూరం అవుతావ్ కవిత, మనం కలిసి ఉండాలంటే నువ్వు కొన్ని త్యాగం చేయాల్సిందే అంటాడు.